Hello, hello, hello. Welcome to Geetha Saramsam. So how I find about my pregnancy, నేను ఎలాగ తెలుసుకున్నాను, నాకు ఎందుకు డౌట్ వచ్చి నేను తెలుసుకున్నాను అనేది నేను ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఏంటంటే నేను Pregnant అయ్యాక ఫస్ట్ 1 మంత్ అసలు నేను చెక్ చేసుకోలేదు, డౌట్ కూడా రాలేదు. ఎందుకు డౌట్ రాలేదో అది కూడా చెప్తా. యూజువల్గా ఏంటంటే మనకు మన పీరియడ్ స్కిప్ అయితే చెక్ చేసుకుంటాం కదా. నా సైకిల్ ఏంటంటే నాకు వెరీ స్టార్టింగ్ నుండి కూడా నా సైకిల్ ఎలా ఉండేదంటే 35 days to 40 days మధ్యలో ఉండేది. నాకు స్టార్టింగ్ నుండి కూడా అంతే. తర్వాత ఏమైంది అంటే నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు చాలా స్ట్రెస్ ఉండేది నాకు. ఆ స్ట్రెస్ వల్ల అది కొంచెం ఇర్రెగ్యులారిటీస్ కూడా స్టార్ట్ అయ్యాయి. సో నాకేంటంటే నాది సైకిల్ ప్రకారం ఇర్రెగ్యులారిటీస్ ఇవంతా నేను అంత గమనించుకోలేదనమాట. పెళ్ళాక ఒకసారి ఇలాగే లైక్ ఒక 1 మంత్ ఇలాగే కంప్లీట్గా స్కిప్ అయిపోయింది. అప్పుడైతే నెగిటివ్ వచ్చింది చెక్ చేసుకుంటే. తర్వాత నాకు మళ్ళీ అది 30 డేస్ వన్స్ కరెక్ట్గా వచ్చింది. మేబీ కొన్ని రీజన్స్ కూడా దానికి హెల్ప్ అయి ఉండొచ్చు, అదేంటో కూడా చెప్తాను. సో ఓకే, ఫస్ట్ దీని గురించి వస్తే స్కిప్ అయింది. స్కిప్ అయ్యాక ఏంటంటే 30 డేస్కి స్కిప్ అయింది. అయినా సరే నేను అనుకున్నాను ఒకసారి ఇలా అయింది కదా, చాలా డిలే అయింది కదా, వచ్చేస్తుందిలే 1 వీక్లో వచ్చేస్తుందిలే అది ఇది అని. తర్వాత చూస్తున్నా సెకండ్ వీక్ కూడా రాలేదు. కాకపోతే బాగా బ్యాక్ పెయిన్ అండ్ కాళ్ళ నొప్పులు ఉండేది. నేను అలా వచ్చినప్పుడల్లా కూడా ఓకే ఇంకా వచ్చేస్తుందిలే ఇలా ఇలా అనుకున్నానే తప్ప మేబీ ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఉంది కదా అని అంత థింక్ చేసుకోలేదు నేను. తెలియకుండా ఆ ఫస్ట్ 1 మంత్ కూడా పిచ్చిగా తిరిగేసా నేనైతే. బేసిక్గా ఏంటి అంటే జూలై 31 తర్వాత ఆగస్ట్లో నాకు రాలేదు. తర్వాత నేను గుంతకల్ నుండి ఆషాఢ మాసంకి వెళ్ళి గుంతకల్ నుండి బెంగళూరుకి వచ్చాక సెప్టెంబర్ 1కి మేము విజయనగరం వెళ్ళాము. అక్కడ నాది శ్రావణ మాసం నోములు అండ్ సత్యనారాయణ స్వామి వ్రతము, వినాయక చవితి ఇలా కంటిన్యూగా నేను మార్నింగ్ అంటే పూజ అయ్యేంత వరకు తినం కదా, సో అట్లా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి చాలాసేపు కిందే కూర్చుని పూజ చేయడము 3 డేస్, ఒక ట్యూస్డే, ఆ నెక్స్ట్ వెన్స్డే, మళ్ళీ సాటర్డే, ఇలాగా ఫస్ట్ 1 వీక్లో కింద కూర్చునే పూజ చేయడము ఇలా చాలా అయ్యింది. నాకు తెలీదు బేసిక్గా, అంటే అప్పటికి ఇంకా 35 డేస్ అలా కూడా అయ్యేది అని చెప్పాను కదా నా సైకిల్. సో తెలీదు. అక్కడ ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ నుంచి నేను మా హస్బెండ్ ఇక్కడికి బెంగళూరు వచ్చేయాలి, రిజర్వేషన్స్ కూడా అయిపోయింది. కానీ అమ్మకు బాగాలేదు అని చెప్పి కొంచెం బాగుండట్లేదు హెల్త్ అనేసరికి, అంటే అప్పటికే ఒకసారి అడ్మిట్ అయ్యి కొంచెం హెవీగా నిమ్ము చేరుకుపోయి హెవీగా ఇదైపోయి, సో అప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుని వచ్చింది. మళ్ళీ లైట్గా సిమ్టమ్స్ కనిపించేసరికి అప్పుడంటే మా వదిన ఉంది చూసుకుంది. సరే ఒకసారి నేను వెళ్ళాలి అని చెప్పి విజయనగరం నుండి అప్పటికప్పుడు నాకు ఏదో దొరికిన ట్రైన్లో గుంటకల్కి వెళ్ళిపోయాను అనమాట. అది లగేజ్ వేసుకుని 7 కోచెస్, అది కూడా ఒక వీడియో పెట్టాను నేను. సో అది నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తా చూడండి. 7 కోచెస్, ఏసీ కోచెస్ మధ్యలో మొత్తం ఇంత లగేజ్ హోల్డ్ చేస్తూ తిరిగాను అనమాట, చాలా లగేజ్ తోటి. తర్వాత అక్కడ నుండి అమ్మకు బాగానే ఉందని అంతా అనుకుని అక్కడ నుండి బెంగళూరుకి వచ్చాక నేను మా కజిన్స్ మేమంతా క్లబ్ కబానా అని ఒక ప్లేస్‌కెళ్ళాము. అక్కడ కూడా పిచ్చి పిచ్చిగా ఆడడము, అంటే లైక్ ఫుల్ డే అంతా ఫుల్ బిజీగా స్పెండ్ చేసాం. ఆ నెక్స్ట్ వీక్ ఏమైందంటే లేపాక్షికెళ్ళాం. నెక్స్ట్ వీక్ కూడా కాదు, వితిన్ 3-4 డేస్ అనుకుంటా. ఇక్కడ రిలేటివ్స్‌తో కలిపి నేను లేపాక్షికెళ్ళా. అక్కడ అంతే ఫుల్ తిరుగుతూనే ఉన్నాను. చాలా సేపు కార్‌లో వెళ్ళి అక్కడంతా తిరగడం, మళ్ళీ రావడం. ఇంక అప్పుడప్పుడే నాకు ఎక్కువగా ఈ సింప్టమ్స్ స్టార్ట్ అయ్యాయి. చాతకాంతనం. ఓకే. డిలే అయితే కూడా అవుతుంది ఇలాగా అని అన్నారు. విన్నాను. సో, అలాగే వదిలేసా. తర్వాత కూడా బాగానే మొత్తం అంతా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇళ్ళకు అలా ఫుల్‌గా తిరిగాను. తర్వాత వన్ ఫైన్ డే నేనింకా ఆ సెప్టెంబర్ మంత్ అంతా అలాగే గడిచిపోయింది. అది నా ఫస్ట్ మంత్ అనమాట. సో, తర్వాత నేను ఇంకా అక్టోబర్ 1 చెక్ చేసుకున్నా. చూస్తే పాజిటివ్ వచ్చింది. నిజంగా గైస్ అసలు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌ది అది. అలా వచ్చేసరికి చాలా సర్ప్రైజ్ అయిపోయాను. ఇంకా ఆల్రెడీ నా ఫస్ట్ రియాక్షన్ ఏంటో నేను షేర్ చేసుకున్నా కదా! అదనమాట సిట్యుయేషన్. ఏంటి ఇప్పుడు స్కిప్ అయ్యాక డాక్టర్స్ కూడా ఏంటంటే మన ఎల్ఎంపీ అంటే లాస్ట్ మెన్స్ట్రువల్ పీరియడ్‌ని బట్టి ఇన్ని వీక్స్ అనే కాలిక్యులేషన్ ఉంటుంది. కానీ నాకు 1 మంత్ డిలే అయింది. ఎందుకు ఇలాగా అని చెప్పి అడిగాను. బిఫోర్ that doctors నా కొంచెం కొన్ని క్వెషన్స్ అడిగారు. లైక్ ఎల్ఎంపీ ఎప్పుడు? అండ్ నాకు రీసెంట్‌గా తెలిసింది ఏంటంటే నాకు పీసీఓఎస్ కూడా కనిపించింది. సో, అది ఇర్రెగ్యులర్, కొంచెం ఇర్రెగ్యులర్ అవ్వడం మధ్యలో. ఇలా అన్నీ ఉండడం వల్ల late ovulation, 1 month late ovulation నిజానికి ఇన్ని వీక్స్ ఉండాలి. బట్ 4 వీక్స్ లేట్‌గా చూపిస్తోంది అని చెప్పారు. ఓకే. ఇలా కూడా ఉంటుందా అని నాకు అప్పుడు అర్థమైంది. లేట్ ఓవ్యులేషన్ వల్ల నాకు 1 మంత్ డిలే వచ్చిందనమాట జెస్టేషన్. అప్పటి నుండి కూడా జెస్టేషన్ పీరియడ్ అనేది ఆ ఓవ్యులేషన్ టైం ప్రకారమే నాకు నడుస్తోంది. ఇంట్లో రిచువల్స్ ప్రకారం చూసుకుంటే ఆగస్ట్ అనేది ఫస్ట్ మంత్ కింద కాలిక్యులేషన్. బట్ ఈ స్కానింగ్ రిపోర్ట్స్, ఈ జెస్టేషన్ ఏజ్ ఇవంతా చూసుకుంటే సెప్టెంబర్ నుండి నాకు ఇదనమాట. లైక్ మంత్స్ ఏ మంత్ ఎప్పుడు నడుస్తుంది, ఎన్ని వీక్స్ ఇవంతా కూడా సెప్టెంబర్ నుండి స్టార్ట్ అయినట్టు. సో, అలాగా అయింది. లైక్ 1 మంత్ లేట్‌గా నేను చూసుకోవడం అయింది. ఆ 1 మంత్ నాకు తెలియకుండా విపరీతంగా తిరిగేసా. కొంచెం బావుండట్లేదు. బ్యాక్ పెయిన్, కాళ్ళు నొప్పులు విపరీతంగా ఉండడం. ఓకే. అది నేను సింప్టమ్ వేరే దానికనుకున్నా. అలా 1 మంత్ మొత్తం చూసుకోలేదు. బేసిక్‌గా ఏంటంటే నాకంత కాన్ఫిడెన్స్ నిజంగా లేదు చెప్పాలంటే. ఎందుకు అంటే ఇర్రెగ్యులారిటీ ఒకటి అండ్ పీసీఓఎస్ ఒకటి, ఏజ్ ఒకటి. నా ఏజ్ ఇప్పుడు 33 అనమాట. ఈ జూన్‌కి 34 వస్తుంది. సో, నాకంత అంటే నేను అంత మేబీ ఉండొచ్చు అన్న థాట్ నాకు రాలేదు. హ్యాపీగా నాకు ఇదేంటంటే natural pregnancy. By God's grace it's a natural pregnancy. So, ఇంకొకటి ఏంటి అంటే కొంచెం 30 బిలో ఉన్న వాళ్ళకు కూడా నేను చాలామంది నా రిలేటివ్స్‌లో, ఫ్రెండ్స్‌లో అంటే న్యాచురల్ ప్రెగ్నెన్సీ కాకుండా కొంచెం ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సొచ్చేది. విన్నా, ఇలాంటివి చాలా విన్నాను. సో, అలా చూసుకొని నేను అంత హోప్స్ పెట్టుకోలేదు. ఓకే. ట్రై చేయడం స్టార్ట్ చేస్తే ఎప్పటికో అవుతుందిలే అన్న థాట్‌లో ఉండిపోయా నేను. బట్ హానెస్ట్‌లీ మేము ఫస్ట్ 6 మంత్స్ వద్దనే అనుకున్నాం. ఎందుకంటే like I have to come out of Hyderabad, Hyderabad, Hyderabad అనే పిచ్చి నుండి బయటకొచ్చి బెంగుళూరులో కొంచెం ఫ్యామిలీలో అడ్జస్ట్ అవ్వడం, ఈ అట్మాస్ఫియర్ ఈ అంతా కొంచెం ఓకే. ఒక 6 మంత్స్ అలా బ్రేక్ తీసుకుందాము అన్నట్టే ఉండే థాట్. లక్కీగా కరెక్ట్‌గా 6 మంత్స్ తర్వాత కన్సీవ్ అవ్వడం అనేది జరిగింది. ఇంకొకటి చెప్తా. మేబీ ఏం వర్క్ అయ్యి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను అంటే, చెప్పా కదా పెళ్ళయ్యాక చాలా డిలే అయింది ఒకసారి అని. అప్పుడు నాకు ఫేస్ మొత్తం పెద్ద పెద్ద యాక్నీస్ ఘోరంగా, జాలైన్ నాకు ఎప్పుడూ లేదు. అంటే ఎవ్రీ టైమ్ నాకు 1, 2 అలా వచ్చేది before my periods. But ఈ జా లైన్ దగ్గర మొత్తం ఈ ఫోర్‌హెడ్ దగ్గర ఇక్కడ, ఇక్కడ చాలా ఘోరంగా ఉండేది. సో, నేనిక్కడ ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఎందుకంటే నేను డెర్మటాలజిస్ట్ దగ్గరికెళ్ళినప్పుడు he asked my hormonal test reports అనమాట. సో, నేను ఇక్కడ డాక్టర్ దగ్గరికెళ్తే she said like 21 days kit ఇలాంటివేవో ఇస్తూ ఉంటారు, సజెస్ట్ చేస్తుంటారు. Don't use them. వాటి వల్ల కూడా చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఇలాగా యాక్నీస్ రావడం ఇవన్నీ చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, పీసీఓఎస్ ఉంటే మాత్రం diet, physical activity, consuming more water ఇలాగ చూసుకుంటూ వెయిట్ ఇంక్రీజ్ అవ్వకుండా చూసుకుంటూ ఉండాలి. దానికి ఒక పర్టిక్యులర్ ట్రీట్మెంట్ అంటూ ఏమి ఉండదు. అంటే లైక్ పర్మనెంట్ క్యూర్ అనేది ఏం లేదు. సో, ఇదే చెప్పారు. మనం మన బాడీ వెయిట్ ఇంక్రీజ్ అవ్వకుండా ప్రాపర్ డైట్ మెయింటైన్ చేస్తూ, ఫిజికల్ యాక్టివిటీస్‌ని పెంచుకుంటూ, కొంచెం మెంటల్ స్ట్రెస్ తగ్గించుకుంటూ, వాటర్ ఎక్కువ తాగుతూ ఇవే చెప్పారు నాకు. సో, ఆ డెర్మటాలజిస్ట్ దగ్గరికెళ్ళినప్పుడు కూడా ఆయన కూడా సేమ్ చెప్పారు. అప్పటి నుంచి కొంచెం వాకింగ్ చేయడం అది ఇది స్టార్ట్ చేశా. అండ్ ఆల్సో ఫుడ్‌లో కూడా కొంచెం చేంజెస్ తీసుకొచ్చా. నాకైతే డైరీ ప్రొడక్ట్స్ ఇవన్నీ కంప్లీట్‌గా అవాయిడ్ చేయమన్నారు. సో, ఫుడ్‌లో కూడా నేను చేంజెస్ వచ్చాను. Not completely but తీసుకొచ్చాను. అండ్ వాటర్ కూడా ఇప్పటికే నేను కొంచెం తాగడం అనేది అవ్వట్లేదు. బట్ స్టిల్ వాటర్ ఎక్కువ తాగడం అనేది కొంచెం అప్పుడప్పుడే స్టార్ట్ చేశాను. అండ్ యాక్నీస్ ట్రీట్మెంట్ కోసం నాకొక మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు కదా! అది ఇచ్చారు. మేబీ అది వర్క్ అయ్యుండొచ్చు అని నేను అనుకుంటున్నా. అండ్ వన్ మోర్ థింగ్, కరెక్ట్‌గా నేను 21 డేస్ యోగా ఛాలెంజ్ అని చెప్పి ఫ్రీ యోగా, ఫ్రీ అంటే ఎవరైనా సరే చేస్తారు కదా! ఫ్రీ యోగా అది నేను చేశాననమాట. కంటిన్యూగా చేశా 21 డేస్. మంచిగా అనిపించింది. తర్వాత నేను 1 ఇయర్ కోసం అని చెప్పి మెంబర్‌షిప్ కూడా పే చేశా. చాలా తక్కువ ఉండే. యూట్యూబ్ దీంట్లో ఉండింది ఆన్‌లైన్. సో, అది పే చేసేసా. చేసేసాక ఏంటంటే వాళ్ళు చెప్పారు లైక్ ఏదైనా మీ లైక్ బాడీలో ఏదైనా పడి కానీ, ఇంకేమైనా ఆర్థో ఇష్యూస్ ఉన్నా, లేదు అంటే ఏదైనా బోన్ ఇష్యూస్ ఉన్నా, లేదా ప్రెగ్నెన్సీ అయినా ఈ రీజన్స్ ఏమైనా ఉంటే వాళ్ళు అక్కడితోటి దాన్ని స్టాప్ చేసేసి మనకు మనీ ఎంత వెనక్కి రిఫండ్ చేయొచ్చో చేస్తాము అని అన్నారు. కరెక్ట్‌గా ఏమైందంటే పే చేశా. ఆషాఢ మాసం అని అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళా. యోగా మ్యాట్ లేకుండా చేయలేకపోయాను. అందుకని చెప్పి నేను బ్రేక్ ఇచ్చేసా అనమాట. సరే నేను వచ్చాక స్టార్ట్ చేద్దాము. 1 ఇయర్‌కి కట్టా కదా! కొన్ని రోజులు పోతే ఏం కాదులే అన్నట్టు నెగ్లెక్ట్ చేశా. కానీ చెయ్యకపోవడం మంచిదయింది. ఎందుకంటే ఇట్లా కన్సీవ్ అయ్యి కరెక్ట్ ఆ టైంలో అంత స్ట్రెచింగ్స్ అవి ఇవి చేస్తే ఏమన్నా అయ్యేది. సో, అది కూడా నాకు అంటే 21 డేస్ కంటిన్యూగా చేశా. తర్వాత కొన్ని రోజులు కూడా చేశా. మేబీ అది కూడా హెల్ప్ అయ్యి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. But happy that it's a healthy pregnancy, natural pregnancy. ఇదనమాట నేను ఫస్ట్ ఐడెంటిఫై చేసుకుంది. ఫస్ట్ అసలు ఆ 1 మంత్ నాకు డౌట్ కూడా రాలేదు. తర్వాత 1 మంత్ కూడా క్రాస్ అయిపోయాక ఎందుకో అనిపించింది. కొన్ని సింప్టమ్స్ వల్ల, ఆ సింప్టమ్స్ ఏంటో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కొన్ని సింప్టమ్స్ వల్ల నాకు అనిపించింది. అనిపించాక నేను ఇంకా టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ వచ్చింది. ఇలా అనమాట నేను ఐడెంటిఫై చేసుకుంది లైక్ I'm pregnant అని. That's it for the video. Coming videos కోసం వెయిట్ చేయండి. బాయ్.